దేవుడా, ఓ మంచి దేవుడా, దున్నుకోవడానికి ఎకరం పొలం ఇచ్చినవు, ఉండడానికి ఇల్లు ఇచ్చినవు, మా ఊళ్ళోనే ఎవ్వలకు లేని ఏలెత్త మరక తెల్ల పెళ్ళాన్ని ఇచ్చినవు. నా పెళ్ళానికి నా చిట్టే కాదు, ఏ ఊళ్ళో ఎవ్వరు చిట్టు రాకుండా జర చూడు తండ్రి.
ఏవండి, దేవుణ్ణి ఇంతసేపు ఏం కోరుకున్నారు?
పిచ్చిదానా, అవన్నీ నువ్వు అడగద్దు, నేను చెప్పద్దు కదా స్వామి.
అబ్బా, నేను అడిగినా చెప్పారా? పెళ్ళికి ముందు అన్నీ చెప్తా అన్నారు కదా.
అబ్బా నువ్వు అట్లా అడగద్దే, నువ్వు ఇంకోసారి అడిగినా అనుకో నేను బొంగమూతి పెడతా మరి, నేను బొంగమూతి పెడతా మరి.
ఓ అమ్మో, ఉన్న మూత చూడలేక సత్తానంటే ఇంకా బుంగ మూత పెడతావా?
కాదే, నీకు నా జిట్టే కాదు ఊళ్ళో ఎవ్వల జిట్టు దాకద్దని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నా.
సరే అని ఇంటికి పోదాం పా ఇక.
పాప కొబ్బరికాయ ఇట్లా తీసుకురా. అబ్బా మేము వచ్చినప్పుడు గుడికాడ ఎవ్వలేరు, ఉంటే ఇట్ట పెట్టుకొని చూస్తున్నా పెళ్ళని.